ఆగస్టు ఒకటవ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారిని ఈ ఒక్క అంటే ఈ ఒక్క వ్యక్తి namminchi mosam చేయటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఏ విధంగా మిమ్మల్ని namminchi mosam chestaru, అలానే ఆ వ్యక్తి పట్ల మీకు ఉండేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి,
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
అలానే వారితో మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతమైతే గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే వీరికి ప్రతికూల పరిస్థితులు, అనుకూల పరిస్థితులు రెండూ ఉన్నాయి. కొంతమందికి అనుకూలంగా ఉంటే మరి కొంతమందికి ప్రతికూలంగా ఉన్నాయి. అంటే గ్రహాల యొక్క అనుకూలత వీరికి అంటే కొంతమందికి ఉంటుంది, మరి కొంతమందికి గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండవు. అందువల్ల గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండేటటువంటి వ్యక్తులు చాకచక్యంగా పనులు చేసుకోవటం, చాలా యాక్టివ్గా ఉండటం, కుటుంబ సభ్యులతో సరదాగా గడపటం, మూవీస్కి వెళ్ళటం, ఎంజాయ్ చేయటం, అలానే మంచిగా పని మీద శ్రద్ధ పెట్టి ఏకాగ్రతతో పనులు పూర్తి చేసుకోవటం, చాకచక్యమైనటువంటి పనులు, తెలివితేటలతో కూడినటువంటి పనులు మీ జీవితాన్ని మారుస్తాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా సరే అవి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు కావచ్చు, మీ జీవితంలో మీకు ఎదురవుతున్నటువంటి సమస్యలు కావచ్చు, అవి ఖచ్చితంగా కూడా మీరు తెలివితేటలతో వాటిని అధిగమిస్తారు అని చెప్పుకోవచ్చు.
మీకు ఉన్నటువంటి తెలివితేటలు, మీకు ఉన్నటువంటి మంచితనం ఇవన్నీ కూడా మీ చుట్టూ అనేక రకాలైనటువంటి మంచి విధి విధానాన్ని కూడా సృష్టిస్తాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోవటం కోసం ఎంతో కృషి చేస్తూ ఎంతో కష్టపడుతూ ఉంటారు కుంభరాశి వారు. వీరికి జీవితంలోనే అత్యంత ఉత్తమమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. జీవితంలో వీరికంటూ ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి మంచి లక్షణాలు అనేవి ఈ సమయంలో బయటికి వస్తాయి. మీ యొక్క తెలివితేటలు ఈ సమయం ఈ సమయంలో బయటికి వచ్చి మీకంటూ ఒక గుర్తింపును పొందటం కోసం, అలానే మీరు జీవితంలో ఆర్థిక పరిస్థితులు అనేవి మెరుగుపడటం మెరుగుపడటం కానీ అంటే ఆర్థికంగా మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి మెరుగుపడటం కానీ మీ జీవితం ఇలాంటివి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే వీరికంటూ ఒక కొన్ని రకాలైనటువంటి అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరు ఈ అద్భుతమైనటువంటి యోగాలని అంటే వీరికి ఒక అద్భుతమైనటువంటి గ్రహం అనుగ్రహంతో ఒక మంచి యోగం ఉంది అనుకుందాం. అప్పుడు ఆ గ్రహం యొక్క మంచి యోగం, గ్రహ ఫలితాలు అనేవి మీకు అన్ని విధాలుగా అనుకూలించి మీ చుట్టూ ఉండేటటువంటి కొన్ని రకాల చిన్న చిన్న సమస్యలను తొలగించుకొని ఆర్థికంగా కూడా మీరు ఎదిగి ఆర్థిక పరిస్థితులు కూడా బాగుండి మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క అంటే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోవటం కోసం మీకంటూ ఒక ప్రత్యేకతమైన ప్రత్యేకతను మీరు గుర్తుంచుకోవాలి. అలానే మీరు చేసినటువంటి పని కావచ్చు, మీరు పడినటువంటి కష్టం కావచ్చు, అవన్నీ కూడా మర్చిపోయి ఇది వరకు మీకు ఉన్నటువంటి సమస్యలే కావచ్చు, ఇది వరకు మీకు ఉన్నటువంటి అంటే ఏవైనా సరే చిక్కులు కావచ్చు, ఉద్యోగరీత్యా ఉండేటటువంటి ఆటంకాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క జాతకం అనేది ఎప్పుడూ కూడా ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ సమయంలో అనుకూలంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి వస్తాయి. ఇద్దరి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఒక ఇద్దరు ఇక వీరికి జాతకరీత్యా ఉన్నటువంటి కొన్ని రకాల ఫలితాలు అనేవి తొలగిపోయి జాతకం అనేది అనుకూలంగా ఉండి వీరి చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల చెడు ప్రభావాలను సైతం తొలగించుకొని ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలను తొలగించుకొని వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని వీరు ఏర్పరచుకోవాలి అంటే గనక తెలివితేటలను ఎక్కువగా ఉపయోగించుకోవాలి. అలానే ఎవరినీ కూడా గుడ్డిగా అస్సలు నమ్మకూడదు. కానీ కాలం కొన్నిసార్లు విచిత్రమైనటువంటి అంటే విచిత్రమైనటువంటి గేమ్ ఆడుతుంది అని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు కాలం అనేది నిర్ణయించినటువంటి దాని నుండి ఎవరూ కూడా తప్పించుకోలేరు అని చెప్పుకోవచ్చు. ఇక కాలానికి కట్టుబడాల్సిందే తప్పదు. ముఖ్యంగా అయితే ఇద్దరు వ్యక్తులు వీరి జీవితంలోకి రావటం వల్ల వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవటం కావచ్చు, వీరికి ఉన్నటువంటి గ్రహ దోషాలు తొలగిపోవటం కావచ్చు, అలానే వీరికి ఉన్నటువంటి గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాలు అనేవి ఈ సమయంలో అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగరీత్యా చూసుకున్నట్లు అయితే వీరికి చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఉద్యోగరీత్యా అనుకూలమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. వ్యాపారంలో కూడా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కావచ్చు, ఇది వరకు వ్యాపారంలో ఉన్నటువంటి ఏవైనా సరే అంటే ఎలాంటి కష్టాలు అయినా ఎలాంటి సమస్యలు అయినా వ్యాపారంలో వీరికి ఆర్థికంగా చాలా నష్టపోయి ఉన్న డబ్బు అనేది ఆకర్షణీయం అవుతలేదు అనుకున్న వారికి కూడా ఈ సమయంలో బాగుంటుంది. కానీ వీరిపైన నరదృష్టి అనేది చాలా అధికంగా ఉంటుంది. ఈ నరదృష్టి అనేది ఎలా తొలగించుకోవాలి అంటే ఒక నిమ్మకాయను తీసుకోవాలి. ఆ నిమ్మకాయతో ఇంటికి దృష్టిని తీయాలి. లేదా మీరు ఒకవేళ షాప్ ఉంటే మీ షాప్కి నిమ్మకాయతో దృష్టిని తీసి దానిని ఎడమ కాలితో తొక్కాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా నర నరదృష్టి అనేది తొలగిపోతుంది. అలానే నరఘోష అనేది కూడా తొలగిపోతుంది. అలానే గ్రహ బాధలు ఇలాంటి వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇద్దరి కొత్త స్నేహితుల వల్ల ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలానే వీరు అంత ఈజీగా ఎవరితో కూడా వీరి రహస్యాలను అస్సలు చెప్పుకోరు. ఎంతటి అంటే ఫ్రెండ్షిప్ ఉండని ఏమైనా ఉండని కానీ ఎవరితో కూడా వీరు వీరి యొక్క రహస్యాలను అస్సలు పంచుకోరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇద్దరు వ్యక్తుల కారణం వల్ల ఆగస్టు ఒకటవ తారీఖు శుక్రవారం రోజున ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి రాజకీయ రంగంలో చూసుకుంటే బాగుంటుంది. అంటే వీరికి వీరి యొక్క పూర్వీకుల యొక్క ఆస్తికి సంబంధించిన సమస్యలు తొలగిపోయి ఆస్తి అనేది వీరి సొంతం అవుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఆస్తికి సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. అయితే మీలో ఉండేటటువంటి మంచి ఎంత ఉందో చెడు కూడా కాస్త అలానే ఉంటుంది. ఏ వ్యక్తిలో అయినా సరే మంచి చెడు రెండు ఉంటాయి. ఎవరిలో అయినా సరే మంచి చెడు రెండు ఉంటాయి. కొంతమంది కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు వారి దగ్గర ధనం అధికంగా లేకపోయినా దాన ధర్మాలు చేయటానికి ఇష్టపడతారు. మరికొంతమంది ఏమో అధికమైనటువంటి ధనం ఉన్న దాన ధర్మాలు అనేవి చేయరు. అలా వీరు చేసుకున్నటువంటి చిన్న చిన్న పుణ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ పుణ్య ఫలితాలు ఈ సమయంలో మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి.
కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా ఒక పెద్ద కోరిక కోరిన, ఒక పెద్ద పని మొదలుపెట్టిన అందులో సక్సెస్ అనేది వస్తుంది. ఇలా August ఒకటవ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల వల్ల ఇలా జరుగుతుంది తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా.